మీరు పడుతున్న కష్టాలు చూశాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు.
టీడీపీ జనసేన బీజేపీ బలపరిచిన మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్లను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించవలసిందిగా సోమవారం మంగళగిరి 27వ వార్డు పావురాల కాలనీ, మార్కండే కాలనీ, రాజీవ్ గృహకల్పలో ఆయా పార్టీల నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, జేఎస్ఆర్ బాణాల నాగేశ్వరరావు, తిరుమలశెట్టి మురళీకృష్ణ, తిరుమలశెట్టి కొండలరావు, ఖైరుల్లా, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా, మాజీ కౌన్సిలర్లు మన్యం అరుణ, మాచర్ల నిర్మల, ఓట్ల దుర్గా మల్లేశ్వరి, పల్లపు పిచ్చయ్య, కారంపూడి అంకమరావు, టీడీపీ నేతలు వాకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, కోసూరి రాజశేఖర్, మున్నంగి శివశేషయ్య, జగ్గారపు రాము, ఆక్రాతి నాగేంద్రం, మన్యం శ్రీనివాసరావు, షేక్ సుబానీ, అబ్దుల్లా ఖాన్, గల్ఫ్ సుబానీ, షేక్ కరీముల్లా, అన్వర్ షమీరా, సింహాద్రి రామారావు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 27వ వార్డు మాజీ కౌన్సిలర్ మన్యం అరుణ, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, జనసేన ఎంటీఎంసీ కార్యదర్శి బాణాల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మంగళగిరి 27వ వార్డులో పర్యటన జరుగుతూ ఉంది. ఇక్కడ రెస్పాన్స్ చూస్తే చాలా చాలా బాగుందండి. గత ఎలక్షన్ టైంలో వస్తే కనుక, ఒక 10 ఇయర్స్ బ్యాక్ అలా వస్తే కనుక అసలు ఈ ఏరియా అనేది ఇట్లా ఉండేది కాదండి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ అభివృద్ధి చేశారు అన్న రేంజ్లో ఈ మంగళగిరి ఏరియా, ఈ ప్రాంతం అంత అభివృద్ధి చెందింది అనమాట. IT కూడా అంత బాగుందన్నమాట. ఈ లోకేష్ గారు అంతకుముందు ఈ మంగళగిరి ప్రాంతంలో కండక్ట్ చేస్తారని తెలియదు. తెలియకుండానే ఆయన మంగళగిరి అనేది ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ IT అనేది డెవలప్ చేశారు. చాలా బాగుందండి. ఇక్కడ IT అనేది చాలా బాగుంది. చాలా మందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే 29 మంగళగిరి ఈ ప్రాంతంలో అయినా ఓడిపోయినా కూడా ఈ ప్రాంతం నాది అని చెప్పేసి 29 సంక్షేమ కార్యక్రమాలు డెవలప్ చేశారంట. కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే అన్న క్యాంటీన్ కూడా ఒకటి. ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా దాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి ఎప్పటికప్పుడే దాన్ని పునరుద్ధరణ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి అన్నదాన కార్యక్రమాలు అయ్యి డైలీ చేస్తా ఉన్నారు. తెలుగుదేశాన్ని కూటమిని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి పట్టణంలో 27వ వార్డు నందు Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు 27వ వార్డులో ప్రచార కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మేము చెప్తున్నాం, ఈ రోజున మీడియా వారు కానీ ప్రజలు కానీ గమనించండి, స్వచ్ఛందంగా ఈ ప్రచార కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు విరివిగా పాల్గొనడం మా భారీ విజయానికి సంకేతం. మేము మరలా చెప్తున్నాం, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి విజయ సూచకం. అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా ఈ ప్రచారంలో పాల్గొని అఖండంగా విజయం వచ్చే విధంగా ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, సంక్షేమం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పి అధికారంలోకి వచ్చి అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసి ప్రజలందరినీ కూడా నిట్ట నిలువున మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టడం మనందరం చూసాం, జనసేన బీజేపీ మద్దతుతోటి. ప్రతి మహిళ కూడా, ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 90,000 రూపాయలు ప్రతి మహిళకి చేకూరుతుంది. అలాగే ప్రతి ఇంటిలో కూడా ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకి, ఒకళ్ళుంటే 15,000 సంవత్సరానికి, ఇద్దరు పిల్లలుంటే 30,000 సంవత్సరానికి, ముగ్గురు పిల్లలు 45,000, నలుగురు పిల్లలు 60,000, ప్రతి కుటుంబానికి కూడా ఆ ఇంట్లో పిల్లలందరినీ చదివించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అలాగే ప్రతి ఇంటికి ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. అలాగే రైతులకి ప్రతి సంవత్సరం కూడా పెట్టుబడి సహాయం కింద 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ యువతకి ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుంది. అలాగే సుమారు 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన యువనేత నారా లోకేష్ గారు తీసుకుంటారని చెప్పి కూడా మనందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజలకి స్పష్టమైన హామీ ఇవ్వటం జరిగింది.
అది శిలాఫలకం రూపంలో కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆవిష్కరించడం జరిగింది. నియోజకవర్గంలోని ఇల్లు లేని పేదలందరికీ కూడా సుమారు 20,000 ఇల్లు కట్టించి ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తానని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలుపరుస్తామని కూడా మేము చెప్పడం జరుగుతుంది. మంగళగిరిలో స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల అవసరాలను తీరుస్తూ తన సొంత నిధులతోటి 29 సంక్షేమ పథకాలను అమలుపరిచిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. వైసీపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే ఎవరికి కనపడ్డు. ఒకటో కృష్ణుడు పోయాడు ఎమ్మెల్యే గారు, రెండో కృష్ణుడు వచ్చారు, ఆయన పోయారు, మళ్ళీ అప్పుడు మూడో వ్యక్తి వచ్చారు. అదే కుటుంబం మంగళగిరిని 25 సంవత్సరాలు పరిపాలించారు. కాండ్రు కమల్ గారు 5 సంవత్సరాలు, మురుగుడు హనుమంతరావు గారు 10 సంవత్సరాలు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి 10 సంవత్సరాలు. 25 సంవత్సరాలు వీళ్ళ చేతిలోని మంగళగిరిని పెడితే మంగళగిరి అన్ని రంగాలు వెనుకబడి ఉంది. నారా లోకేష్ గారు ఒకటే చెప్తున్నారు, నాకు అవకాశం ఇవ్వండి, నేను మంగళగిరిని భారతదేశంలో 4000 నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు, 4000 నియోజకవర్గాల్లో కూడా మంగళగిరిని అత్యున్నత స్థాయిలో అత్యున్నత ప్రమాణాలతో మంగళగిరి నిలబెడతాను, ఒక మోడల్ నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దని చెప్పి ప్రజలందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ కళ సాకారం చేసుకోవడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజల మనసును ఎప్పుడో గెలుచుకోవడం జరిగింది. ప్రజలు రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో పోలింగ్ రోజున నారా లోకేష్ గారికి మంగళగిరిలో 60,000 పైచిలుకు మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మంచి స్వచ్ఛందంగా వచ్చిన మా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల్లో నారా లోకేష్ గారిని ఎమ్మెల్యేగా, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎంపీగా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటుని బీజేపీ జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ అత్యధిక వేల ఓట్ల మెజార్టీ తీసుకొస్తామని చెప్పేసి, అలాగే మా జనసేన పార్టీ వారందరినీ ఏకతాటిపై నడిపించి నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. ప్రతి రచ్చబండ కార్యక్రమంలో నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పౌరుడు కానీ మహిళ కానీ అడిగిన సమస్యల్ని నేనున్నాను, నేను చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ IT కంపెనీలు తీసుకొస్తాను, భూగర్భ డ్రైనేజీ నేను చేస్తానని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాడు. కానీ అధికారంలో లేకపోయినా కానీ లోకేష్ గారు ఇక్కడికి మన సోదరులు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎవరికైనా సరే నాకు ఈ హెల్ప్ కావాలంటే మాత్రం కంపల్సరీ చేసి పెడుతున్నాడు. కానీ ఈ కృతజ్ఞతాభావం మనందరం చూపించి నారా లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం.
నిలబడడానికి 20,000 రూపాయలు రైతులు కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి
ఓటు ముద్ర సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
చాలాసార్లు అమ్మాయితో మాట.
నారా లోకేష్ గారి
ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే.
అభివృద్ధి బాగుండాలంటే టీడీపీ గెలిపించాలి. అభివృద్ధి కార్యక్రమాలన్నీ
ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీకి తప్పకుండా అమ్మా.
3 సిలిండర్లు ఫ్రీ, ఉద్యోగము ప్రతి మహిళకి 1500 నెల నెల. చాలా ఇచ్చాడమ్మా మన బాబు గారు మనకి ఆడవాళ్ళ కోసము.
రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ప్రతి రైతుకి అండగా నిలబడడానికి 20,000 రూపాయలు రైతులు కూడా మన చంద్రబాబు నాయుడు గారు.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా.